Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నారు, మీరు అందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను కదండి, హైదరాబాద్ వస్తున్నాను శ్రావణి గారిని కలవడానికి అని. శ్రావణి గారు మన దగ్గరికి ఎలా వచ్చారు, ఎలా కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు, తన రిజల్ట్ ఏంటి, మొత్తం కొంచెం కొంచెం అడుగుదామండి. ఇన్కమ్ కూడా కొంచెం అడుగుదాం, ఎక్కువ అడగొద్దు, ఓకేనా? శ్రావణి గారు మీ పేరు పరిచయం చేసుకోండి, మీరు నా దగ్గరికి ఎలా వచ్చారు ఫస్ట్ అది.
నా పేరు శ్రావణి అండి. నేను హెర్బల్ లైఫ్ కోచ్‌గా జాయిన్ అయ్యాను. పావని మేడం యూట్యూబ్‌లో చూసి వచ్చానండి.
యూట్యూబ్లో చాలా మందిని చూస్తారు కదా, నా దగ్గరికి ఎందుకు రావాలనిపించింది?
మీ మాటలు మంచిగా అనిపించినియి. మిమ్మల్ని నమ్మాలి అని కలిగిందండి.
మళ్ళీ నేను మోసం చేస్తానేమో.
అలా ఏం అనిపించలా. మీరు మంచిగా గట్టిగా స్ట్రాంగ్‌గా చెప్పారు కదా! అందుకని అలా అనిపించింది.
రిజల్ట్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు? నేను అంటే మీరు నా దగ్గర కోచ్గా వచ్చారు, ఓకే. నా దగ్గరికి వచ్చిన కస్టమర్ రిజల్ట్ కూడా మీరు చూసుంటారు కదా, ఎలా అనిపించింది?
నాకు రిజల్ట్ బాగుండే నేను కోచ్ అయ్యానండి. రిజల్ట్ నేను బాగా తీసుకున్నాను.
ఏం రిజల్ట్ తీసుకున్నారు?
హెల్త్ హె వెయిట్ లాస్ రిజల్ట్ అంటే నేను వెయిట్ లాస్ అయ్యాను.
వెయిట్ లాస్ రిజల్ట్ మాత్రమే.
హెల్త్ ఇష్యూస్ కూడా చాలా తగ్గించుకున్నాను.
ఆహా, అదొద్దు. వెయిట్ ఎంత తగ్గారు, ఎన్ని రోజుల్లో తగ్గారు?
వెయిట్ నైన్ కేజీస్ తగ్గాను వన్ అండ్ హాఫ్ మంత్‌లో. ఇంచ్ లాస్ బాగా అయ్యాను నేను.
ఇంచు లాస్ బాగా అయ్యారు. అయితే అంతకుముందుకి ఇప్పటికి ఎంత చేంజ్ తెలుస్తుంది మీది?
స్కిన్ టోన్ అన్నీ మారిందండి నాది. వెయిట్ లాస్ బాగా అయ్యాను. వెయిట్ ఉన్నప్పుడు చేసుకోలేని పనులన్నీ వెయిట్ తగ్గినాక బాగా యాక్టివ్‌గా చేసుకోగలను.
బిఫోర్ ఏం బ్రా మీరు అంటే ఇప్పుడు కోచ్గా మారారు, ఓకే. బిఫోర్ ఏం చేసేవాళ్ళు?
Before beautician
beautician. ఇప్పుడు కూడా బ్యూటీషియన్ చేస్తున్నారా?
చేస్తున్నాను.
ఓకే. ఎంతమంది వస్తారు మీ దగ్గర క్లయింట్స్?
నా దగ్గరికి వచ్చి ట్వంటీ నెంబర్స్ అట్లా వస్తారు.
ట్వంటీ నెంబర్స్ వస్తారు. మంచి బ్యూటీ పార్లర్ ఉందండి, మంచి సెంటర్లో కూడా, సనత్ నగరు. మీరు ఎవరన్నా ఇక్కడ రావాలి, మేడంని కలవాలంటే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు కలవాలి అనుకుంటే చక్కగా కలవచ్చండి. తను మంచిగా మీకు గైడెన్స్ ఇస్తుంది. ఆల్మోస్ట్ మా కమ్యూనిటీకి వచ్చి ఎన్ని మంత్స్ అయింది మీరు?
నేను వచ్చి టూ వన్ అండ్ హాఫ్ months అవుతుంది.
టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుందండి. జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో సూపర్వైజర్ అయ్యారు.
సూపర్వైజర్ అయ్యాను.
అంటే రాగానే ఏం ప్రొడక్ట్ వాడలేదు, రాగానే ఏం కోచ్ అవ్వలేదు, రాగానే ఫస్ట్ ప్రొడక్ట్ వాడారు. కో కస్టమర్గా నా దగ్గర జాయిన్ అయ్యారు. ముందు ఒక ఐదారు కేజీలు తగ్గారు చక్కగా, ఒక వన్ మంత్లోనే తగ్గారు. మంచిగా చాలా హ్యాపీగా ఉంటున్నారు. అంతకుముందు మీద ఇప్పుడు చాలా బెటర్ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. తర్వాత కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు. కోచ్ ఆపర్చునిటీ తీసుకున్న ఒక వన్ మంత్ అలా జరిగిపోయిందంటే సూపర్వైజర్ అయిపోయారు. సూపర్వైజర్ అనేది ఎంత మంచి పిన్ను హెర్బల్ లైఫ్లో మీ అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ హెర్బల్ లైఫ్ పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలుసు సూపర్వైజర్ అనేది ఎంత మంచి పిన్ను, ఎంత మంచిగా అచీవ్ అయితే సూపర్వైజర్. కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు పట్టింది సూపర్వైజర్ అవడానికి. మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రం మీకు తెలుసు కదా అంత. ఇంకా బిఫోర్ నా దగ్గర ఉన్న కోచెస్ కూడా మీకు తెలుసు కదా, ఎలా ఎలా ఉంది మన దగ్గర ట్రైనింగ్ సపోర్ట్.
అవునండి. అందరు ఫ్యామిలీ లాగా ఉంటారు. ట్రైనింగ్ సపోర్ట్ బాగుంటుంది.
మీరు భయపడుతున్నారేంటి? ఫస్ట్ ఫస్ట్ ఏంటో భయపడుతున్నారు కదా.
ఫ్యామిలీ బా ఫ్యామిలీ లాగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసిపోతారు. ఫ్యామిలీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది హెర్బల్ లైఫ్లో. మన పవర్ టీమ్ వచ్చి చాలా బాగా, చాలా మంచిగా.
మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటున్నామా మేము కోచ్
అలా ఏం లేదు మేడం.
నేను చెప్తాను కదా మీ అందరికీ, కోచ్ ట్రైనింగ్ అంతా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి. తను ఎప్పుడైతే మా దగ్గరికి వచ్చారో ఇప్పుడు దాకా తను ఎంతైనా ఇన్కమ్ తీసుకొనివ్వండి, మేము మాత్రం మా ట్రైనింగ్ అంతా ఫ్రీగానే ఉంటుందండి. ఎటువంటి ఛార్జెస్ ఉండవు. అడగండి, ఒక రూపాయన మేము తీసుకున్నాం మేము.
అలా ఏం లేదండి. బయట చూశాను కదా చాలా మందిని, వాటిలో పోలిస్తే ఇది చాలా బెస్ట్ అనిపించింది. పవర్ టీంలో ఉండడం చాలా బెస్ట్ అనిపించింది నాకు.
నేను అందుకే చెప్తాను, మీరు అదృష్టం ఉంటే మాత్రమే ఈ వీడియో చూడగలుగుతారు. అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే నా వీడియో కనిపిస్తుంది. మా టీంలో జాయిన్ అయ్యే అదృష్టం అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే దొరికిద్ది అనమాట. తిను బాబాని నమ్ముతారు, నేను బాబాని నమ్ముతాను. మీరు నమ్ముతారా బాబాని?
నేను బాబానే నమ్ముతానండి.
నా మమ్మల్ని ఇద్దరిని బాబానే కలిపాడని నేను అనుకుంటాను. నా కస్టమర్లు కూడా చాలా మంది ఇలాగే నాకు రిలేటెడ్ అవుతారనమాట. బాబాని నమ్మే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళు కలుస్తారు, వాళ్ళు నాకు చెప్తారు, మీరు మాకు కలిపిన సాయి బ మనం అంటే అంటారు కదా సాయి బంధువులం అంటారు. ఒక ఆమె అయితే జ్యోతి గారు అని హైదరాబాద్లోనే ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడ దాకా వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని తెలిస్తే తర్వాత నాకు ఉంటుంది సినిమా. కానీ ఇంకా ఆమె నా స్టేటస్ చూడలేదు, చూస్తే మాత్రం ఒక రేంజ్లో వేసుకునిద్ది, మీరు వస్తే హైదరాబాద్ మా ఇంటికి రమ్మని చెప్పాను, మీరు రాలేదని. అది తర్వాత విషయం. అలాంటి మంచి మంచి కస్టమర్లు అయితే నాకున్నారు. శ్రావణి గారు కూడా బాబాని నమ్ముతారు. బాబానే నాకైతే నేను నిజంగా నేను నమ్మే నేను బిలీవ్ చేసేది ఏంటంటే, నాకు ఈ వెల్నెస్ కోచ్గా మారి ఇంతమంది లైఫ్ చేంజ్ చేసి ముందు అసలు నా లైఫ్ నేను చేంజ్ చేసుకునే అదృష్టం నాకు ఆయనే ఇచ్చి ఉంటాడు. ఆ మార్గంలో చూపించాడు, ఆ మార్గంలో నేను పోతూ ఉన్నాను. ఇంత ఇంత మంచి మంచి వాళ్ళు నాకు కనెక్ట్ అవుతూ ఉన్నారు, వచ్చారు. తను కూడా తను కూడా మీరు అలాగే ఫీల్ అవుతారా? నేను ఫీల్ అయినా
నేను అలానే ఫీల్ అవుతాను మేడం. ఎంతో మంది అడిగారు హెర్బల్ లైఫ్లో కోచ్గా జాయిన్ అవ్వు జాయిన్ అవ్వని, కానీ నాకు వాళ్ళ మాటలు వినడానికి కూడా ఇష్టం లేకుండే. మీ మాటలు విని
అప్పుడు అంటే అప్పుడు వినటానికి కూడా ఇష్టం లేదు అసలు. హెర్బల్ లైఫ్ అంటే మాకు సంబంధం లేదు, మేము జాయిన్ అవ్వం.
సంబంధం
నే నేను చెప్పాక మాత్రం జాయిన్ అయ్యారంట.
జాయిన్ అయ్యాను మేడం. మిమ్మల్ని మిమ్మల్ని చూసి మిమ్మల్ని నమ్మే నేను జాయిన్ అయ్యాను.
మరి ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటారు చాలా మంది పాపం లేడీస్, వాళ్ళకి కూడా హెర్బల్ లైఫ్ చేయాలని ఉంటుంది, కోచ్ ఆపర్చునిటీ చేయాలని ఉంటుంది. మరి చేయమంటారా?
కంపల్సరీ తీసుకోవచ్చు మేడం. మనం పవర్ టీంలో జాయిన్ అవ్వడం వాళ్ళ అదృష్టం అంతే.
అంతే. మరి ఇంకా ఎన్నాళ్ళు పట్టిద్ది అంటారు వాళ్ళు మన దగ్గరకు వస్తే మొత్తం నేర్చుకొని మనలాగా అవడానికి?
ట్వంటీ డేస్లో నేర్చేసుకోవచ్చు
ఒక్క వన్ మంత్ ట్వంటీ డేస్లో మీరు ఈజీగా నేర్చుకోవచ్చు అండి.
నేర్చుకోవచ్చు.
చక్కగా మంచిగా మీరు మీరు ఇప్పుడైతే బెటర్ లైఫ్ లీడ్ చేస్తున్నారో దానికన్నా బెటర్ లైఫ్ అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా బెటర్ లైఫ్ ఉంటుంది. మీరు కనుక కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి అనుకుంటే power team is the best platform. తను ఏం చదువుకున్నారు మీరు?
నేను టెన్త్ చదివాను మేడం.
ఇక్కడ చదువుతో సంబంధం లేదండి. నేను చదువుకుంది టెన్తే, తను చదువుకుంది టెన్తే. నాకైతే మ్యాథ్స్లో మరీ దారుణంగా ముప్పై ఆరు మార్కులు. నేను నా స్టోరీ ప్రతి స్టోరీలో చెప్తా. ఆయన ఎవరో మంచి ఆయన ఉంటాడు పాప, మా వీడియో చూస్తుంటే ఆయన thank you so much sir, నన్ను ఫెయిల్ చేయకుండా పాస్ చేసినందుకు thank you so much. కానీ నేను ఒక మంచి హెర్బల్ లైఫ్ కోచ్గా మారాను, మంచి ఇన్కమ్స్ తీసుకున్నాను, మంచి లైఫ్ స్టైల్ అయితే ఉన్నాను. శ్రావణి గారు కూడా టెన్త్ దాకా చదువుకున్నారు, మంచిగా మంచి కోచ్గా మారి ఇక్కడ చాలామంది హెల్ప్ చేస్తున్నారు. సనత్ నగర్ మొత్తం మంచిగా హెల్ప్ చేస్తున్నారు. ఎవరైతే సనత్ నగర్లో ఉన్నారు మీరు గనక ఒకవేళ తెలుసుకోవాలి దీని గురించి, హెర్బల్ లైఫ్ గురించి అనుకుంటే శ్రావణి గారిని కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్కి కాల్ చేస్తే మీకు నేను సనత్ నగర్ అడ్రస్ ఇస్తాను. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మేడం దగ్గరికి వచ్చేసి మీరు మేడం గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. మీకు ఎవరన్నా ఇంకా మీకు ఎవరికైనా వెల్నెస్ కోచ్గా మారాలని ఉంది, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా అసలు అది ఎలా వెయిట్ లాస్కి మీకు హెల్ప్ అవుతుంది, మీ హైట్ వెయిట్ని బట్టి మీరు ఏం ప్రోగ్రామ్ తీసుకోవాలో చెప్తాను. సేమ్ టైం మీరు కనుక వెల్నెస్ కోచ్గా మారాలనుకుంటే ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మీరు మంచిగా అవ్వచ్చు. మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది, కోచ్ ఐడి కూడా దొరుకుతుంది. ఈ రెండిట్లో మీకు ఏది కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. చక్కగా మీరు అందరూ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రీ వర్కౌట్స్ ఉంటాయి. మాకు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదింటి దాకా న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది, ఈవినింగ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది. ఇవన్నీ జూమ్లోనే ఉంటాయి. మరి నేను పిడుగురాల్లో ఉన్నాను, శ్రావణి గారు వచ్చి హైదరాబాద్లో ఉన్నారు. మరి తను కోచ్ ఆపర్చునిటీ తీసుకుని నా దగ్గర జాయిన్ అయ్యారు. చాలామంది ఈ పాయింట్ దగ్గర ఆగిపోతారు, మీరు ఎక్కడో ఉంటారు కదా పిడుగురాల్లో, మేము ఇక్కడ ఉన్నాం, మరి మీరు మాకు గైడెన్స్ అవ్వదు కదా, కుదరదు కదా అంటారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది? మరి నేను పిడుగురాల్లో ఉన్నాను అంటే పిడుగురాల్లో దూరంగా ఉన్నాను కదా, మరి ఎలా?
నాకైతే బావుంటుంది మేడం. మీరు ఎనీ టైమ్ పిడుగురాళ్ళలో దూరంగున్నా నేను ఒకవేళ మీటింగ్స్‌కి అది అటెండ్ అవ్వకపోతే మీరు ఫోన్‌లు చేసి, మీరు ఇవ్వాల్సిన గైడెన్స్ మొత్తం మీరు ఇస్తారు మేడం.
నేను ఫోన్లో గైడెన్స్ ఇస్తానండి.
అదైతే
ఏ జూమ్ కాల్కి రాకపోయినా ముందు కాల్ చేసి జూమ్ కాల్కి రమ్మని పిలుస్తాను. ఎవరైతే వచ్చి మాతో పాటు ఉంటున్నారో వాళ్ళని ముందుకు తీసుకెళ్తామండి. అదొక్కటే మా అందరినీ తీసుకురాలేము, మా దాకా అందరినీ తీసుకురాలేము. ఎవరైతే మా దగ్గరికి వస్తారో వాళ్ళని చాలా చాలా ముందుకు తీసుకెళ్ళాలనేది ఒక్కటే మా మా ఉద్దేశం. మీరు ఎవరైతే మాతో కలవాలి అనుకుంటున్నారో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అదర్ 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 డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి అంటే అన్నీ మేము ఇక్కడ చెప్పలేం కాబట్టి అదర్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. శ్రావణి గారు బాయ్ చెప్పండి.
బాయ్ అండి.
ఇంకేమైనా చెప్తారా? నా కస్టమర్లకి, నా కోచెస్కి నా నేను నా ఫీడ్బ్యాక్ అంటే నా వైపు నుంచి గైడెన్స్ ఎలా ఉంటుంది?
నేనైతే మిమ్మల్ని నమ్మాను. మిమ్మల్ని నమ్మొచ్చు అని చెప్తాను. కంపల్సరీ బయట లేనిది పవర్ టీమ్‌లో దొరుకుతుంది. మీ దగ్గర దొరుకుతుంది అనేది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే నేను ఇక్కడికొచ్చినాక మాట నేర్చుకున్నాను. ఎలా ఉండాలి నేర్చుకున్నాను. ఎలా బిజినెస్ చేసుకోవాలి అనేది నేర్చుకున్నాను. అదంతా నాకు మాత్రం ఇచ్చింది పవర్ టీమ్ సపోర్ట్, మీ సపోర్టే మేడం.
Thank you my power team.
మీరు ఒక మేడంలా కూడా ఉండరు. ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా, ఫ్రెండ్‌లాగా అన్ని గైడెన్స్ మీరు బాగా ఇస్తారు.
ఏమన్నా నక్కనే పిలిచిద్దండి, వీడియో కోసం మాత్రమే మేడం అని పిలుస్తుంది. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. Bye bye.